నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెండో రోజు వైఎస్ఆర్ జిల్లా పులివెందుల పర్యటన. లింగాల మండలం తాతిరెడ్డిపల్లిలో కోదండ రాముడి విగ్రహ ప్రతిష్టలో పాల్గొన్నారు. వైఎస్ రాకతో తాతిరెడ్డిపల్లిలో పండగ వాతావరణం నెలకొంది. తమ అభిమాన నేత రావడంతో ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. పులివెందుల నుంచి తాతిరెడ్డిపల్లి మార్గ మధ్యలో వైఎస్ జగన్ గ్రామ గ్రామాన ప్రజానికంతో మమేకమవుతూ వారిని పలకరిస్తూ ముందుకు కదిలారు.